నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జ- జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి పదో తారీఖు ఆ, మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. టైం వచ్చేసి ఆ, దాదాపు ఏడు దాటిందండి, ఏడున్నర అవుతుంది, ఏడు ఇరవై ఒకటి అవుతుంది. ఆ వీడియో ఏంటంటే కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. ఆ, ఈ కారు వచ్చేసి మనం ఫోర్డ్ ఈకో స్పోర్ట్ ట్రెండ్ అండి. ఫోర్డ్ ఈకో స్పోర్ట్ ట్రెండ్ అండి, రెండు వేల పదిహేడు మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. వెహికల్ బాగుంది. ఆ ఇంతకుముందుకు మన యూట్యూబ్ ఛానల్లో సేలింగ్ ఉందని ఆ వీడియో పెడితే మన తెలంగాణ నుంచి మంచిర్యాల, తెలంగాణ స్టేట్ మంచిర్యాల డిస్టిక్ నుంచి ఆ షేక్ సలావుద్దీన్ గారు అయితే, ఆ, షేక్ గాజీ సలావుద్దీన్ గారు అయితే ఆ, మనకు ఈ కార్ అయితే బుక్ చేసుకోవడం అయితే జరిగిందండి ఆన్లైన్లో. ఆ, ఈ కార్ అయితే మనం నాలుగు లక్షల పదివేలకు పెట్టడం జరిగిందండి. నాలుగు లక్షల పదివేలకు ఆస్కింగ్ అని పెడితే మూడు లక్షల ఎనభై ఏడు వేలకు అయితే, ఎనభై ఏడు వేలు కదా, అంతే కదా, ఎనభై రెండు వేలు సారీ, మూడు లక్షల ఎనభై రెండు వేలకైతే ఈ కార్ అయితే అమ్మడం అయితే జరిగిందండి. ఢిల్లీలో ఇప్పించడం జరిగింది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరండి. ఈ రోజు అయితే ఈ కార్ అయితే కంటైనర్ ద్వారా అయితే పంపించడం జరుగుతుంది. మనకు సార్ అయితే పూర్తి పేమెంట్ అయితే చేయడం అయితే జరిగిందండి. ఆన్లైన్లో చూసి, ఏదైతే యూట్యూబ్ ఛానల్లో పెడతాం మనం, ఆ యూట్యూబ్ ఛానల్లో చూసి పూర్తి పేమెంట్ అయితే చేయడం అయితే జరిగిందండి. ఏదున్నా సరే మన యొక్క ప్రాసెస్, మన యొక్క బిజినెస్, మన యొక్క పద్ధతి అనేది ఇదే విధంగా ఉంటుందండి. మనకెవరు తెలియకున్నా సరే ఆ, మన ముఖాలు, మా ముఖం చూసి యూట్యూబ్లో ఆ, ఎన్నో లక్షలు ట్రాన్స్ఫర్ చేసినందుకు నా యొక్క ఆ, వందనాలండి. మీకు ఎప్పుడూ రుణపడే ఉంటాయి. ఎందుకంటే ఇవాళ రేపు ఆ డబ్బు అనేది చాలా మ్యాండేటరీ. డబ్బు విషయంలో ఆ ఎదుటి పక్కింటోడు కానీ ఎదురింటోడు కానీ మన చుట్టాలే ఎవరు నమ్మరండి. అలాంటిది ఎన్నో లక్షలు ట్రాన్స్ఫర్ చేసి మన దగ్గర వెహికల్స్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. అందులో భాగంగా ఇది కూడా ఎన్నో కార్స్ అమ్ముతున్నాం. కానీ ఈ వీడియో అనేది ఆ, ఈ మధ్యలో ఏంటంటే ఈ మన వాట్సాప్లో ఉండే వాళ్ళకైతే మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది ఎవరికి ఏ కార్ అమ్ముతున్నాం అనేది తెలుస్తుంది. వీడియోలు ఏంటంటే నేను పెట్టట్లేదు, ఆ డైరెక్ట్ కంటైనర్ వాళ్ళకి ఇచ్చేస్తున్నా, పంపిస్తున్నా. డెలివరీ అయింది కూడా చేస్తలేను. ఆ వాట్సాప్లో పెట్టేస్తున్నా, సేల్ అయింది పలానా వ్యక్తులకు సేల్ సేల్ చేసినామని వాట్సాప్లో గ్రూప్ మన గ్రూప్లో పెడుతున్నాం. కానీ వీడియో అయితే పెడతలేమండి. ఇప్పటి నుంచి ఏంటంటే వీడియో కూడా పెడదామని చెప్పేసి వీడియో కూడా చేస్తున్నా అండి. ఆ ఫోర్డ్ ఈకో స్పోర్ట్ ట్రెండ్ అండి, రెండు వేల పదిహేడు మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. ఆ ఈ కారు తెలంగాణ స్టేటు మంచిర్యాల డిస్టిక్ నుంచి ఆ షేక్ ఆ, గాజీ సలావుద్దీన్ గారికి అయితే మూడు లక్షల ఎనభై రెండు వేలకైతే ఢిల్లీలో ఇప్పించడం జరిగిందండి. పూర్తి పేమెంట్ అయితే చేయడం అయితే జరిగింది సారు. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. ఈ రోజు ఈ కార్ అయితే కంటైనర్ ద్వారా అయితే పంపించడం అయితే జరుగుతుంది.
కంటైనర్ అయితే అండి మనం ఎప్పుడు ఇస్తాం మీ అందరూ తెలుసు. నరేష్ సురేష్ ఎన్నో వందల కార్లు అయితే ఇవ్వడం జరిగింది. ఆ వాళ్ళ యొక్క డ్రైవరే ఆయనే వచ్చిండు మన దగ్గరికి, ఆయనకే ఇచ్చి పంపించడం అయితే జరుగుతుందండి. తెలియదు భయ్యా. డాక్యుమెంట్స్ ఏంటంటే డాక్యుమెంట్స్ ప్రతి డాక్యుమెంట్స్ అనేది మన దగ్గర ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే వీళ్ళకైతే ఇవ్వము మేము. ఎందుకు ఇవ్వమంటే సరే ఏదున్నా సరే మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎంతో దూరం వచ్చి మనం పనిచేస్తున్నాం, ఏదున్నా సరే గుడ్డిగా మనం అనేది నమ్మొద్దు. మీరు నా మీద నమ్మకం పెట్టుకున్నందుకు ఆ నమ్మకాన్ని అదే విధంగా ఎక్కడా తేడా జరగకుండా మీకు ఒప్ప చెప్తే, మీ వస్తువు మీకు ఒప్ప చెప్తే నాకు అక్కడ అక్కడ వరకు నా పని అనేది కంప్లీట్ అయిపోద్ది. అంతే తప్ప అడ్డగోలుగా నేను కాగితాలు ఇవ్వడం కూడా ఇస్తే ఏం కాదు, డాక్యుమెంట్స్ కూడా ఇస్తే ఏం కాదు. కానీ ఏదో మనకు ఒక డౌట్ అనేది ఉంటుంది. అందుకోసమని డాక్యుమెంట్స్ అనేది ఏ కార్కైనా సరే నేను నేను తీసుకొచ్చి నేను పర్సనల్గా కొరియర్ అయితే చేయడం జరుగుతుందండి. ఒరిజినల్ ఆర్సీ ఉంది ఇందులో, ఒరిజినల్ ఆర్సీ ఉంది, సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా దీనికి జూన్ జూన్ వరకు మే వరకు ఉందండి. సెకండ్ కీ కూడా ఉంది. సేల్ లెటర్ కానీ ప్రతిదీ, బుక్ కానీ ప్రతిదీ ఉందండి, ప్రతిదీ ఉంది కారు. ఇక వాళ్ళు సీడీ, మాన్యువల్ సీడీ ఏదైతే ఉందో ఒక షోరూమ్ చర్చ్ వస్తుందో ఆ సీడీ కూడా ఉంది. అన్నీ ఇందులో అయితే ఉండడం అయితే జరిగిందండి. ఇది ఏంటంటే నేను నేను తీసుకొచ్చి నేను కొరియర్ చేపిస్తా. ఎన్ఓసి కూడా ఆ రోజు అప్లై చేసిన ఇదే రోజు, ఏ రోజు అయితే ఫుల్ పేమెంట్ అయితే అదే రోజు ఎన్ఓసి కూడా అప్లై అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎన్ఓసి కూడా అప్లై చేసినాం. ఈ కార్ అయితే ఈ రోజు అయితే బయలుదేరడం జరుగుతుంది. సింపుల్ సింపుల్గా కార్ చూపిస్తా అండి. కార్ ఎందుకంటే ఆల్రెడీ సేల్ చేసిన వీడియో, సేల్ చేసిన కారే. సింపుల్ సింపుల్ చూపిస్తా. మీకు ఇంకా కావాలంటే దీని వీడియో కూడా ఉంటుంది మన యూట్యూబ్ ఛానల్లో, మీరు చూసుకోండి. సింపుల్ సింపుల్ చూపిస్తా. ఏ పకడం ఓకే అండి, చూడొచ్చు. ఫోర్డ్ ఈకో స్పోర్ట్ ట్రెండ్ అండి ఇది. ట్రెండ్ అయినప్పటికీ కూడా మనకు టైటానిక్ దీనికి పెద్ద తేడా ఉండదు. సెవెంటీన్లో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, అలెవిల్స్ రావు దీనికి, ఒక్కటే అలెవిల్స్ ఒక్కటి రావు. లోపల డాష్ బోర్డుకి చిన్న చిన్న తేడాలు ఉంటాయని చెప్పిన నేను, అవి కూడా చూపించిన. అలెవిల్స్ రావు దీనికి. ఆఫ్టర్ మార్కెట్ అలెవిల్స్ అయితే ఫార్టీ ఫైవ్ థౌసండ్ సంథింగ్ ఉంటుందండి. ఆఫ్టర్ మార్కెట్ అలెవిల్స్ అయితే ఐదు అలెవిల్స్ అవే దాదాపు forty five to fifty thousand fifty thousand అబోనే ఉంటుందండి అలెవిల్స్. ఐదింటికి నాలుగిటికే నలభై మూడు వేలే ఉంది అలెవిల్స్, ఐదింటికి యాభై వేలు చిల్లర, యాభై ఎనిమిది వేలు యాభై ఏడు వేలు అట్లుంటుంది. ఐదు అలవిల్స్ అయితే వేయించుకోవడం అయితే జరిగింది customer. Left side original vehicle అండి. వెహికల్ మాత్రం అసలు చాలా బాగుంది. మేము బై రోడ్ వేసుకొద్దాం అనుకున్నాం కానీ ఈ కారు ఇక మనం వచ్చేసరికి కొద్దిగా వెనక ముందు అయిద్ది, అందుకోసమనే వెహికల్ పంపించాలి కదా అని చెప్పేసి మనం ఆపుకుంటే బాగున్నదని పంపించడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ లేవు, డెంట్స్ లేవు, ఏది లేదండి. ఒరిజినల్ వెహికల్, చాలా బాగుంది. వెహికల్ మాత్రం చాలా బాగుంది. సీట్లు కూడా ఇక్కడ ఏదో ఒకటి తలనొప్పి, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. నైట్ పూట కనపడతలేదు. సీట్ కవర్లు కూడా కొత్తగా ఉన్నాయి. రీడింగ్ తొంభై ఒక్క వెయ్యి. వెహికల్ చాలా బాగుందండి. ఓకే అండి, ఈరోజు అయితే కార్ అయితే బయలుదేరుతుందండి. ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటాయి, కాల్ చేయండి. ఏదున్నా సరే మన బిజినెస్ ఇంతే. ఆ పేమెంట్ చేస్తేనే ఇక్కడ కారు ఓనర్లు అయితే మన చేతికి బండి ఇస్తారండి. చాలా మంది ఏంటంటే ఫోన్ చేసి ఆ యాభై వేలు వేస్తా, లక్ష రూపాయలు వేస్తా, కార్ పంపి అంటే రాదండి. మన ఏదైనా కమిషన్ బేసిక్ మీద పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ మన వెహికల్స్ కావు, మన వస్తువు కాదు, ఏదున్నా సరే కమిషన్ బేసిక్ మీద మన అయితే పనిచేయడం జరుగుతుంది. అదే విధంగా మీరు డబ్బులు ఇస్తే వాళ్ళకు ఒప్ప చెప్తే వాళ్ళ వస్తువు తీసుకొచ్చి మీ మీ దగ్గర ఒప్ప చెప్తే మా పని క్లియర్ అవుతుంది. మీకు ఎన్ఓసి ఇచ్చి మీరు రిజిస్ట్రేషన్ చే చేసుకున్న దాకా కూడా మా పని ఉంటూనే ఉంటుందండి. ఇంకా మీరు ఎన్ఓసి ఇవ్వగానే మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీ యొక్క కొత్త ఆర్సీని అనేది మాకు సెండ్ చేస్తే మేము వాళ్ళకి ఇచ్చేస్తే క్లియర్ అయిపోద్ది, అప్పటితో క్లియర్ అయిపోద్ది. అట్లా ఉంటుంది మన పని ఏదున్నా సరే. ఏదున్నా సరే ఆన్లైన్ అండి. ఇంకోటి ఇంకో రెండు మూడు కార్లు కూడా మూడు కార్లు అమ్మినామండి. అది కూడా వీలైతే వీడియో చేస్తా. ఇంకా ఎవరికైనా కార్ వెహికల్స్ కావాలంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.